M news కు స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండల కేంద్రంలోని శ్రీగీతం స్కూల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. స్కూల్ కరస్పాండెంట్ V S P Chowdary ఆధ్వర్యంలో ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా తెలుగు సంస్కృతి ఉట్టిపడేలా వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి ఉత్సాహంగా పాలు పంచుకోవడంతో పాఠశాల ప్రాంగణంలో పండుగ వాతావరణం నెలకొంది. వేడుకల్లో భాగంగా విద్యార్థులు చే స్కూల్ నిర్వాహకులు భోగి మంటలు వెలిగించారు. అనంతరం చిన్నారులకు ఉపాధ్యాయులు భోగి పళ్లు పోసి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ V S P Chowdary మాట్లాడుతూ భారతదేశ సంస్కృతి, సాంప్రదాయాలు మరియు మన పండుగల విశిష్టతను విద్యార్థులకు వివరించేందుకు పాఠశాల ఆవరణలో నూతనంగా ఏర్పాటు చేసిన అమ్మా నాన్న కళావేదిక వద్ద ఈ సంబరాలు నిర్వహించినట్లు తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో సంక్రాంతి పండుగ ఏ విధంగా జరుపుకుంటారో అదే వాతావరణాన్ని ఇక్కడ కల్పించామన్నారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చక్కని ముగ్గులు వేసి ఒకరిన ఒకరు వేసిన ముగ్గుకి మరొకరు పోటీగా మేము ఇంకా బాగా వేస్తామన్న ఉద్దేశంతో వీళ్ళని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో మా టీచర్స్ వాళ్ళని ప్రోత్సహించడం, వీళ్ళు కూడా చాలా చక్కగా ముగ్గులు ఎద్దడం, ఈ ముగ్గులు కూడా ఎంతో ఆహ్లాదకరంగా చక్కగా ఉన్నాయి. అయితే మనం ప్రతి ఏటా మన గీతం స్కూల్లో సంక్రాంతి సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సంక్రాంతి సంబరాలు మొదటి రోజు అంటే రెండు రోజులు, ఈ ఏడాది అయితే రెండు రోజులు నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు శుక్రవారం ఈ ముగ్గులు పోటీలు, పతంగుల పోటీలు పెట్టడం జరిగింది. రెండో రోజైనా సాటర్డే వచ్చేటప్పటికి మనం చక్కగా ఈ విద్యార్థులందరితో బొమ్మల కొలువుతో పాటు డ్యాన్స్ పోటీలు అయ్యి నిర్వహించి రేపటి నుంచి స్కూల్ సెలవులు ప్రకటించడం జరుగుతుంది. అయితే ముందుగా ఈ సంక్రాంతి పురస్కారాలని, సంక్రాంతి సంబరాలని ఇంత ఉత్సాహంగా జరిపినందుకు నాకు సహకరించిన ఉపాధ్యాయులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా విద్యార్థులందరూ కూడా చాలా యాక్టివ్గా పాల్గొన్నారు. సో మా అందరికీ కూడా మా విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, నా శ్రేయోభిలాషులకి, మిత్రులకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు మద్దతు తెలపండి.